Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ సేమియాతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఒక కప్పు సేమియా, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు బొంబాయి రవ్వ ఉన్నట్లయితే చాలా రుచికరంగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. పెరుగులో ఇలా వంట సోడా వేసిన తర్వాత హ్యాండ్ విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో బాగా కలుపుకోవాలండి. పెరుగు అనేది ఇలా పైన నురగలు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా నురగలు వచ్చేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత సేమియా అలాగే రవ్వ అనేది పెరుగుతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి స్పూన్తో ఇలా బాగా కలుపుకోవాలి. హ్యాండ్ విస్కర్తో కలుపుకోవడం కష్టంగా అనిపించినట్లయితే ఇలా స్పూన్తో బాగా కలుపుకోండి. ఈ సేమియా రవ్వ అనేది పెరుగులో బాగా నానిన తర్వాత సాఫ్ట్గా అవుతుందండి. కలుపుకునేటప్పుడు హార్డ్గా ఉంటుంది కానీ ఇది నానిన తర్వాత చాలా సాఫ్ట్గా తయారవుతుంది. దీన్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక చిన్న పోపు ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కరివేపాకు అనేది ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక చిన్న రోల్ని తీసుకొని ఇందులో ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 3-4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా బాగా దంచుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ దంచుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ముందుగా నానబెట్టుకున్న సేమియా రవ్వ మిశ్రమంలో వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు కూడా ఆయిల్లో వేయించుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆయిల్తో సహా మొత్తం వేసుకోండి. ఆ పోపు మొత్తం వేసిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా పిండితో కలిసేలాగా బాగా కలుపుకోండి. రవ్వ సేమియాతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఈ పిండి కన్సిస్టెన్సీ థిక్గా ఉన్నట్లయితే కొన్ని వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ వరకు నూనె వేసి ఇలా బ్రష్తో స్ప్రెడ్ చేసుకోవాలి.
పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు ఈ పిండిని ప్యాన్ పైన వేసి ఇలా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పైన పిండి పచ్చిదనం అంతా పోయిన తర్వాత దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అంతా కూడా మనం రెడీ చేసుకున్న దీనికి పట్టేలాగా ఒకసారి దాన్ని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దానిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, రెండో వైపు కూడా ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. కొంచెం ఓపికగా చేసుకున్నట్లయితే ఇవి మంచి కలర్లోకి వస్తాయి. పిండి పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్యాన్ పైన ఒక 2 చుక్కల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు పిండి వేసుకున్న తర్వాత ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పైన పచ్చిదనం అంతా పోయింది కదా. ఇలా పిండి పచ్చిదనం పోయిన తర్వాత దాన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత చూడండి, స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇలా రెండో వైపు తిప్పుకున్న తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసి స్పూన్తో ఇలా ఆయిల్ అంతా కూడా దానికి అంటేలాగా మనం దీన్ని సెట్ చేసుకోవాలి. తర్వాత దానిపై మూత పెట్టి కొద్దిసేపు దీన్ని కూడా రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా మాడకుండా ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే సేమియా రవ్వతో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. నేనైతే ఇక్కడ కొబ్బరి పుట్నాల చట్నీతో సర్వ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కారంతో సర్వ్ చేసుకున్నానండి. చాలా చాలా సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే. ఇవి డైరెక్ట్ వట్టి అయినా తినేయొచ్చండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. తింటుంటే అలా తినాలని అనిపిస్తుంటుంది. ఈ కరివేపాకు పొడిని ముందు వీడియోలలో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి దాన్ని చూడండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.